అర్జెంట్గా ఎవరిదైనా అడ్వైస్ కావాలనుకుంటున్నారా? అలాగే మీరు అనుకున్న టైంకి ఎవరన్నా ఫోన్ చేసి లేపాలనుకుంటున్నారా? అలాగైతే వాకీ అని చెప్పేసి అని ఒక అప్లికేషన్ అందుబాటులో ఉంది. ఇది వరల్డ్ వైడ్గా వాకీ కమ్యూనిటీలో ఉన్న మెంబర్స్ని ఒకరినొకరిని కనెక్ట్ చేస్తూ ఉంటుంది. కనెక్ట్ చేయడం ద్వారా మనకి డిఫరెంట్ డిఫరెంట్ పర్పస్ల కోసం ఇక్కడ చూడండి, చాలామంది వాళ్ళ ఆన్సర్స్ని అంటే వాళ్ళకే సపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. అలాగే మనం కూడా ఏదన్నా సపోర్ట్ కోసం ఇక్కడ మనం రిక్వెస్ట్ చేయొచ్చు. సో ఇక్కడ మనం చూస్తే కనుక రకరకాల పర్పస్ల కోసం ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఏదైనా లవ్ అడ్వైస్ కావచ్చు, లేకపోతే కనుక రకరకాల అంటే ఇప్పుడు ఎవరైనా కానీ డల్గా ఉంటే కనుక వాళ్ళని సంతోషపరచడం కావచ్చు, ఏ పనైనా కానీ మనం డైరెక్ట్గా చేయొచ్చు. అలాగే హెల్ప్ దెమ్ లెర్న్ ఇంగ్లీష్ అనే దాన్ని కావచ్చు, లేకపోతే లెజన్ సాంగ్. ఎవరికైతే కనుక మనం సపోర్ట్ ఇవ్వాలనుకుంటున్నామో ఆ పర్టికులర్ పర్సన్కి మనం డైల్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళ పర్పస్ని మనం నెరవేర్చిన వాళ్ళు అవుతాం. అలాగే వాళ్ళు కూడా మనం పర్పస్ని నెరవేరుస్తూ ఉంటారు. ఇలాగా ఒకళ్ళనొకళ్ళని కనెక్ట్ చేయడం ద్వారా ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ పొందడం కోసం ఈ వాకీ అనే అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది.